లోకంలో మరి ఏ ఇతర గ్రంథానికి లేని విశిష్టత ఒక్క భగవద్గీతకు మాత్రమే ఉంది. అవతారమూర్తులు, మహర్షులు, మహానుభావులు జన్మించినప్పుడు వారి వల్ల లోకానికి మహోపకారం కలుగుతుంది. ఆ మహానుభావులు లోకానికి చేసిన మహోపకారానికి కృతజ్ఞతగా వారి జన్మదినాన్ని జయంతిగా జరుపుకుంటారు. అలాగే భగవద్గీత వల్ల లోకానికి చేకూరిన మహోపకారం వల్ల గీతా జయంతిని జరుపుకుంటున్నాము. ప్రపంచంలో ఏ ఒక్క ఇతర గ్రంథానికి కూడా జయంతి లేదు. సుమారు 5200 సంవత్సరాల క్రితం శ్రీకృష్ణుని మహానిర్వాణం సమీపిస్తున్న సమయంలో కలియుగం కారు మేఘం లాంటి అజ్ఞానంతో ప్రవేశిస్తున్న తరుణంలో ఆ గాఢాంధకారాన్ని చీల్చుకుంటూ మానవ జాతిపై వెలుగులు విరజిమ్ముతూ భగవద్గీత ఉదయించింది. ఏది తెలిస్తే మానవుడికి ఇంకా మరేది తెలియాల్సిన అవసరం లేదో, ఏది ఆత్మ పరమాత్మల తత్వాన్ని సమగ్రంగా వివరిస్తుందో, వివరించగలదో, ఏది మనిషిని ముక్తి మార్గం వైపుకు నడిపించగలదో అదే భగవద్గీతలో ఉంటుంది. భగవద్గీతలో ఉన్మాదం ఉండదు, మూఢనమ్మకాలు ఉండవు. భగవద్గీత చదివితే వైరాగ్యం కలిగి జీవితంపై ఆసక్తి పోతుందా అంటే భగవద్గీత విన్న అర్జునుడు అడవులకు పోలేదు, గాండీవాన్ని ధరించి కురుక్షేత్రానికి వెళ్ళాడు. భగవద్గీత కర్తవ్య విముఖుడిని కర్తవ్యం వైపు నడిపించేలాగా చేస్తుంది. భగవద్గీత శాస్త్రీయ గ్రంథమా అంటే ప్రపంచంలో ఉన్న ప్రముఖ శాస్త్రవేత్తలందరూ భగవద్గీతను కోట్ చేసిన వాళ్లే. భగవద్గీతని మొదటిసారి చదివిన రోజు నా జీవితంలో అత్యంత అమూల్యమైన రోజు అని బహిరంగంగా ప్రకటించిన వాళ్లే. ఇస్కాన్ వారు అతి తక్కువ కాలంలోనే భగవద్గీతని ప్రచారం చేయటం ద్వారా కొన్ని కోట్ల మంది విదేశీయులని కృష్ణ భక్తులుగా మార్చారు. ప్రపంచం ఇప్పుడు భగవద్గీత వైపు మనోవేగంతో పరుగులు తీస్తుంది అనటానికి ఇదే నిదర్శనం.